అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అని వస్తుంది, సూపర్గా వస్తుంది. Vijay Devarakonda ఈ సినిమాలో కంబ్యాక్ కొట్టాడు, పరువు పోలేదు విజయ్ దేవరకొండది. ఎన్నాళ్ళు ఇట్టులు లేవు ఇట్టులు లేవు ఇట్టులు లేవు అని సత్తునే ఉన్నారయ్యా మా విజయ్ అన్నయ్యని. ఈనాడుతో ఇట్టు కొట్టాడయ్యా విజయ్ అన్న. ఎన్ని బడ్జెట్లు, ఎంతమంది ప్రొడ్యూసర్లు, దిల్ రాజు, గిల్ రాజు, అయ్యరాజు, అందరు బాబు రాజులు వచ్చారయ్యా, ప్రొడ్యూస్ చేశారయ్యా. అన్ని ఫ్లాప్లు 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 అని అన్నారయ్యా. ఈ సినిమాతో ఇట్టు ఇట్టు కొడతారయ్యా. చిన్నపిల్లలు కూడా తెగ చూసేస్తారయ్యా. ముద్దు సీన్లు లేట్ లేవయ్యా, ఫ్యామిలీ కూడా వచ్చిండయ్యా, చూసియండి అయ్యా, బాగుందయ్యా నాయన, దద్దరిల్లానాడు.
కానీ చాలా మంది ఇది కొండ కాదు బండ అంటారు. మరి దీన్ని
అలాగన్నదే గౌతమ్ అనే స్క్రిప్ట్ డైరెక్టర్ అదరగొట్టాడు, ఎరగదీశాడు. ప్రొడ్యూసర్ నాగవంశీ అబ్బాబ్బా సరైన సినిమాకి కలెక్షన్ బడ్జెట్ బాగెట్టాడు. ఈ మధ్యలో హరిహర వీరమల్లు థియేటర్లు కొన్ని ఖాళీగా అనిపిస్తున్నాయి, చూస్తున్నాం మనం. కాకపోతే ఈ సినిమాతో ఏంటంటే పుషప్ వచ్చింది జనాలకి.
వంశీ బొక్క అంటే నిజమేనా? వంశీ బొక్క అంటారు నిజమేనా?
ఎవడాడు అన్నది ఖాళీ తీసేస్తాను. ఎవడాడు
ఫ్యాన్స్ అక్కడ చెప్తున్నారు జెన్యున్ రివ్యూనా?
ఫ్యాన్స్ కొట్టేస్తాను. జెన్యున్ రివ్యూ సినిమా అయితే ఇంకో ఒక పడవని తాడొట్టుకొని లాగుతాడు ఎలివేషన్ సీను. అప్పుడు రాజ్యం కోసం వచ్చిన
అవో బాగాలేదు అంటున్నాను.
బాగా అన్నయ్య నేసేస్తా నాకు.
అన్నా, నేను అర్జున్ రెడ్డికి పెద్ద ఫ్యాన్, విజయ్ దేవరకొండకి పెద్ద ఫ్యాన్. బట్ ఇంటర్వెల్ తర్వాత వరకు బాగుంది, ఒక పాయింట్ వరకు వచ్చింది. తర్వాత ఏం జరుగుతుందో అర్థం కాలే. సినిమా పెద్ద ఏం లేదు. నేను జెర్సీ లాగా ఎండింగ్ ఒక పాయింట్కి తీసుకెళ్తాడని అనుకున్నా, కానీ నేను చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను Vijay Devarakonda కంబ్యాక్ రావాలని, కానీ ఇవ్వలేకపోయాడు. మ్యూజిక్, యాక్షన్, మ్యూజిక్, సినిమాటోగ్రఫీ అన్నీ బాగున్నాయి. స్టోరీ.
చాలాసార్లు వచ్చి చూసిన, చాలా సినిమాలకు రివ్యూ ఇచ్చిన. ఇంత జన సముద్రం ఓన్లీ vijay devarakonda సినిమాకే చూస్తున్నా పక్కా. మొత్తం అన్ని స్క్రీన్లు ఫుల్ అయిపోయినాయి. ఇచ్చిండు. ఒక విలన్ కొత్త విలన్ చూపించలేదు, ఫేస్ చూపించలేదు, కొత్త విలన్ ఎంట్రీ అవుతుండు.
చాలా డిఫరెంట్గా యూనిక్గా చేశారు. చాలా బాగుంది, చాలా బాగుంది. Block buster hit. ఇంతకు ముందు వచ్చిన మూవీస్ కన్నా చాలా ఫ్యాన్ బేస్ పెరుగుతుంది, చాలా క్రేజ్ పెరుగుతుంది.
బీజిఎం చించి పాడేశారు. కమ్బ్యాక్ యా, చాలా బాగా వర్కౌట్ అయింది యాక్చువల్లీ. భాగ్యశ్రీది ఎక్కువ లేదు, బాగానే చేసింది. సూపర్ సూపర్ బ్యాక్గ్రౌండ్. చాలా చాలా వెయిటింగ్.
లేదు.
Movie, it's a complete film. It's a complete film. అందరు చూడాల్సిన సినిమా. I think ఒక తెలుగు సినిమాలో nuanced cinema, which is a commercial cinema, at the same time great acting, great casting, great music, set design, cinematography. It's craft oriented, direction oriented, acting oriented. It's a complete film. I loved it. I will definitely rate it 4 out of 5.
చాలా బాగుంది, అందరు చూడండి. జై vijay devarakonda. మంచిగా ఉంది, చాలా బాగుంది. విజయ్ ఎప్పుడైనా అదరగొడతాడు, అదరగొట్టేశాడు కూడా. అందరు కలిసి మూవీ చూడండి, ఎంజాయ్ చేయండి. మస్తుంది, మస్తుంది అంటే మస్తుంది. ఎలా హే ఎలా హే ఎలా హే ఎలా హే ఎలా హే ఎలా హే ఎలా హే.